Telegram, WhatsApp, Facebook, other social media platforms ద్వారా పార్ట్ టైం జాబ్స్ అని చెప్పి, క్రిప్టో కరెన్సీ అని ఫేక్ ట్రేడింగ్ ద్వారా చాలా మంది డబ్బులని లాస్ అవుతూనే ఉన్నారు. అండ్ 1930కి నియర్లీ వన్ అవర్ గ్యాప్లోనే హైదరాబాద్ లాంటి సిటీస్లో హండ్రెడ్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ అనేవి రిజిస్టర్ అవుతూనే ఉన్నాయి. మరి ఇన్ని ఇయర్స్గా ఇన్ని కేసెస్ రిజిస్టర్ అవుతున్నప్పటికీ కూడాను మరి ఈ స్కామర్స్ ఎవరు? అండ్ మీరు పంపిన డబ్బులు ఎవరికైతే మీరు పంపిస్తున్నారో ఫేక్ జాబ్స్ అని చెప్పేసి, లేకపోతే లైక్ ప్రీపెయిడ్ టాస్క్ అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి. సో అలాంటి టాస్క్ అని చెప్పి మీరు ఎవరికైతే మనీ పంపిస్తున్నారో, మరి ఆ మనీ పంపినప్పుడు మళ్ళీ మీరు సైబర్ క్రైమ్లో కానీ కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఆ డబ్బులు ఎందుకు రిటర్న్ రావట్లేదు? మీరు పంపిస్తుంది ప్రాపర్ పర్సన్స్కే పంపిస్తున్నారా? అది నిజంగా స్కామర్స్ అయినా మీ దగ్గర నుంచి డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో? అండ్ ఇన్ని కేసెస్ రిజిస్టర్ అవుతున్నప్పటికీ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ విధంగా డబ్బులు ఎవరైతే లాస్ అవుతున్నారో, వాళ్ళు ఎవరైతే మోసం చేశారో వాళ్ళపైన ఎలాంటి పనిష్మెంట్స్ అనేవి పడుతున్నాయి? అండ్ నిజంగా వాళ్ళే ఈ అఫెన్స్ చేస్తున్నారా? ఒకవేళ మీరు కానీ ఏదైనా డబ్బులు కానీ లాస్ అవుతే మరి కోర్టు ప్రొసీడింగ్స్ ఎలా ఉంది ఆఫ్టర్ ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత? ఇలాంటి అన్ని విషయాలపైన నేను ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. And before going into the video, let me introduce myself. This is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. So recently నా దగ్గరికి ఒక ఉమెన్ వచ్చింది అండి. సో హౌస్ వైఫ్ ఉంది. సో ఈ కేసుకి సంబంధించిన నేను స్క్రీన్ షాట్స్ కూడా మీకు యాడ్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి ఈ కేసుకి అసలు ఏం జరిగింది అండ్ తనకి మనీ రికవరీ అయిందా కాలేదా, ఎలాంటి ప్రొసీజర్ని ఇక్కడ ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ స్కామర్స్ కూడా ఎవరు ఉన్నారు, అసలు ఈ స్కామర్స్ అనే ఈ విధంగా స్కామ్ జరుగుతున్న మనీ మొత్తం ఎక్కడికి వెళ్తుంది, మరి ఎందుకు ఇక్కడ గవర్నమెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, వాళ్ళు ఎందుకు పట్టుబడలేకపోతున్నారు, ఇలాంటివన్నీ ఇన్ డీటెయిల్గా చూద్దాము. సో నన్ను అప్రోచ్ అయింది ఒక హౌస్ వైఫ్. సో తనకి టెలిగ్రామ్లో అమెజాన్ నుంచి ఒక పార్ట్ టైం జాబ్ అని చెప్పేసి తనకి కంటిన్యూషన్లో టెలిగ్రామ్లో ఒక లైక్ హండ్రెడ్స్ ఆఫ్ మెసేజెస్ అనేది కంటిన్యూషన్లో రావడం జరిగింది. సో తను సైలెంట్గా దాన్ని అబ్జర్వ్ చేసింది. అండ్ రిమైనింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ మెసేజెస్కి రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్ చాట్స్ని నేను మీకు వీలైతే మీకు అది కూడా స్క్రీన్ షాట్ చేస్తాను. సో ఏదైతే ఒక వాళ్ళు లైక్ లింక్స్ అనేది ఇస్తారు, సో ఆ లింక్స్లో ఉన్న ఐటమ్ని ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ని వీళ్ళు కార్ట్లోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత అది యాడ్ చేసిన స్క్రీన్ షాట్స్ని వీళ్ళకి అమెజాన్ వాళ్ళకి ఎవరికైతే అది పంపిస్తున్నారంటే అమెజాన్ అని వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి ఆ విధంగా పంపించినట్లయితే 150 రూపీస్ అనేది ఫస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానే అదే టెలిగ్రామ్ ఛానల్లో మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అలాగే పంపించడం జరిగింది. అండ్ వాళ్ళకి 150 రూపీస్ రిసీవ్ చేసుకోగానే ఆ స్క్రీన్ షాట్స్ని అనేది అక్కడ గ్రూప్లో పెట్టడం జరిగింది. సో ఆ విధంగా చూసి నా దగ్గరికి అప్రోచ్ అయిన క్లయింట్ అలాగే తను టూ లైక్ అమెజాన్ ప్రొడక్ట్స్ని కార్ట్లోకి యాడ్ చేయడం జరిగింది. సో తను కూడా 150 రూపీస్ అనేది రిసీవ్ చేసుకుంది. ఇన్ the same manner ఇలా ఈ విధంగా 24 టాస్క్ ఉంటుంది. సో మీరు ఈ టాస్క్ని కంప్లీట్ చేసినట్లయితే, డైలీ 24 టాస్క్ని మీరు కంప్లీట్ చేసినట్లయితే మీకు ఇమ్మీడియట్లీ శాలరీస్ అనేది డైలీ డైలీ బేసిస్లోనే మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. సో తను ఆల్రెడీ 150 రూపీస్ రిసీవ్ చేసుకుంది కదా అని చెప్పేసి, సో నెక్స్ట్ ఏముంటుంది అని చెప్పేసి తను అలాగే కంటిన్యూషన్ చేసింది. సో అగైన్ వాళ్ళు మళ్ళీ 3 టాస్క్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ టాస్క్లో కూడా 2 లైక్ లింక్స్ వచ్చాయి. ఆ లింక్స్లో అగైన్ తను ప్రోడక్ట్ని కార్ట్లోకి యాడ్ చేసింది. అండ్ యాడ్ చేసిన వెంటనే లైక్ వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టడం జరిగింది. తర్వాత అక్కడ ఏమని వచ్చిందంటే ప్రీపెయిడ్ అమౌంట్ 1000 రూపీస్, సమ్ 2000, 3000 అలా ఇచ్చారు అంట. సో తను అందులో 1000 రూపీస్ని సెలెక్ట్ చేసుకుంది. సో తను ఏమనుకుందంటే, సరే 1000 రూపీస్ కదా, ఒకసారి నేను ట్రై చేస్తాను, వస్తే వచ్చింది, లేదు అంటే లైట్ తీసుకుంటే it's a small amount కదా అని చెప్పేసి తను ట్రై చేయాలనుకుంది. ఇన్ the same manner తను 1000 రూపీస్ని వాళ్ళకి పేమెంట్ చేసింది ప్రీపెయిడ్ టాస్క్ కోసం. అండ్ స్క్రీన్ షాట్ని అక్కడ వాళ్ళ గ్రూప్ ఏదో ఉంది సంథింగ్, ఆ గ్రూప్లోకి తను పంపించడం జరిగింది. సో అది 1000 లైక్ పేమెంట్ చేస్తే 1600 1650 రూపీస్ అనేది తనకి వస్తుంది అని, సమ్ 2000కి సమ్ అమౌంట్ అండ్ 3000కి సమ్ అమౌంట్ అని చెప్పి తనకి చెప్పడం జరిగింది. సో ఇనిషియల్గా తను ఏం చేసింది, 1000 రూపీస్ని వాళ్ళకి సెండ్ చేసింది. సో వాళ్ళు కూడా తన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని ముందే తీసుకున్నారు డీటెయిల్స్లోనే. సో ఇమ్మీడియట్లీ 1650 రూపీస్ అనేది తనకి మళ్ళీ రిటర్న్లో ఇవ్వడం జరిగింది. నేను ఆ స్క్రీన్ షాట్ కూడా పాసిబుల్ అవుతే నేను మీకు అక్కడ స్క్రీన్లో నేను యాడ్ ఆన్ చేస్తాను. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి అలాగే తనకి 1650 వచ్చింది అండ్ ఇనిషియల్లో 150 రూపీస్ వచ్చింది. సో నెక్స్ట్ మళ్ళీ టాస్క్ని కంటిన్యూ చేయాలి అని చెప్పారు. సో తను మళ్ళీ సేమ్ కంటిన్యూ చేసింది. అగైన్ 2లో మళ్ళీ కార్ట్లో యాడ్ చేయాలి, స్క్రీన్ షాట్ పంపించాలి. తర్వాత మళ్ళీ ప్రీపెయిడ్ టాస్క్ వస్తుంది. సో ప్రీపెయిడ్ టాస్క్లో కూడా తను ఫస్ట్ 5000 రూపీస్ని సెండ్ చేసింది. వాళ్ళు అక్కడ అగైన్ వాళ్ళు సమ్ అమౌంట్ అది ఇచ్చారు. సో వీళ్ళు ఎంత సెలెక్ట్ చేసుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. So she selected 5000 rupees. So 5000 రూపీస్ని send చేసింది. Again they are asking her to pay 5000. Again తను 5000 రూపీస్ పే చేసింది. సో 5000 5000 పే చేస్తే తనకి వాళ్ళ టాస్క్ అగ్రిమెంట్ ప్రకారంగా సమ్ 13,000 సమ్ చేంజ్ అనేది వస్తుంది అని చెప్పారు. సో తను ఆల్రెడీ 150 రూపీస్ వచ్చింది, 1000 పే చేస్తే 1650 వచ్చిందని సేమ్ బిలీవ్ చేసి, సో ఈ విధంగా 5 5 థౌసండ్ రూపీస్ లాగా 10,000 రూపీస్ని తను మళ్ళీ పంపించడం జరిగింది. సో అగైన్ వాళ్ళు 13,000 చేంజ్ ఆమెకి ఇమీడియట్లీగా మళ్ళీ తనకి ఇచ్చారన్నమాట. సో మరి ఈ అసలు ఎందుకు ఇలా అమౌంట్ని వాళ్ళు పంపిస్తున్నారు, రిటర్న్ ఇచ్చేస్తున్నారు, ఇదేం టాస్క్ అని మీకు డౌట్ రావచ్చు. సో ఇలాంటి డౌట్ అనేది ఇక్కడ ఎవ్వరికి కూడా రాకుండా వాళ్ళు అక్కడ ఒక ఫేక్ ట్రేడ్ని ఇవ్వడం జరిగింది.
సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు 5,000 రూపీస్తో మీరు సమ్ అక్కడ ఒకటి షేర్ తీసుకుంటున్నారు. సో దానికి ఒక టైం లిమిట్ ఉంది, some 30 seconds or 60 seconds or something ఏదో ఉంది అంట. సో ఆ 60 సెకండ్స్లో అది ట్రేడ్లో మీకు అమౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. సో కంపెనీ ప్రాఫిట్స్ చూసుకొని మీకు ఇస్తుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ నమ్మించడం అనేది జరుగుతుంది. సో తను అలాగే బిలీవ్ చేసేసింది. ఆల్రెడీ తనకి 10,000 పెడితే ఇప్పుడు 13,000 వచ్చేసింది. సో తను అగైనే వాళ్ళ ట్రాప్లో పడిపోయింది. అండ్ గైస్, మీకు అనుకోవచ్చు ఇక్కడ అసలు ఇంత ఈజీగా డబ్బులు పెడితే డబ్బులు వస్తాయని ఎలా నమ్ముతున్నారని అనుకోవచ్చు. బట్ అక్కడ నేను ఆల్రెడీ చార్ట్స్ చూసాను. ఇమ్మీడియట్లీ మిగతా పీపుల్ అందులో గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెడుతూనే ఉంటారు. I received some 15,000, 20,000, 30,000 blah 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 అలా స్క్రీన్ షాట్స్ షేర్ చేస్తూనే ఉన్నారు. సో ఆ స్క్రీన్ షాట్స్ షేర్ చేయడం వలన అరే వాళ్ళకి ఆల్రెడీ వచ్చేస్తుంది కదా, సో నేను కూడా పే చేస్తుంటే నా టాస్క్లో కూడా వచ్చేస్తుంది అని తను కూడా బిలీవ్ చేసింది. సో అలాగే అయిపోయింది. సో అగైన్ వాళ్ళు ఇంకా ప్రీపెయిడ్ టాస్క్ అని చెప్పారు. సో ఇప్పుడు వచ్చేసి 5,000, 7,000 సంథింగ్ ఏదో అమౌంట్ అని చెప్పేసి అందులో వాళ్ళు ఇచ్చారు అంట. So again she selected 7,000 rupees. So 7,000 రూపీస్ని send చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారంటే, ఇంతవరకు తను ఒక ఇండివిజువల్ గేమ్ని ఇక్కడ ప్లే చేసింది. కానీ లేటర్ ఆన్ తర్వాత ఏం చేశారు అని అంటే ఒక గ్రూప్గా తీసుకున్నారంట. ఒక 5 మెంబర్స్కి ఒక టెలిగ్రామ్ గ్రూప్ని యాడ్ ఆన్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఏం చెప్పారంటే, మీరు అందరు కూడా సేమ్ అమౌంట్ పే చేశారు, సో ఈ టాస్క్ని మీరు టుగెదర్గా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇది టుగెదర్గా కంప్లీట్ చేసి టుగెదర్గా మనీ తీసుకోవాలని చెప్పారన్నమాట. సో తను అలాగే బిలీవ్ చేసింది. సో ఫస్ట్ అక్కడ 7,000 కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ టాస్క్లో సమ్ 30,000, 60,000, 90,000 అలా ఇచ్చారు అంట. సో తను ఏం చేసేసిందంటే తను 30,000 అనుకుందంటే, బట్ రిమైనింగ్ పీపుల్ ఏం చెప్పారంట, 60,000 పే చేస్తే సమ్ 1 lakh change వచ్చేస్తుంది. సో ఒకే టాస్క్లో మనం ఈ డే టాస్క్ని కంప్లీట్ చేయొచ్చు. సో స్మాల్ స్మాల్ అమౌంట్ ఎందుకు, బిగ్ బిగ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే ఒకేసారి బిగ్ ప్రాఫిట్ తీసుకొని మనం ఎగ్జిట్ అయిపోవచ్చు అని తను మోటివేషన్ ఇవ్వడం ఇక్కడ జరిగింది. సో తను టోటల్లీ వాళ్ళ ట్రాప్లో ఉంది, ఎందుకంటే తనకి బిలీవ్ చేశారు, ఆల్రెడీ డబ్బులు ఇవ్వడం అనేది అయిపోయింది. ఇప్పుడు తన 7,000 ఒకటే ఉంది. సో అగైన్ వాళ్ళని బిలీవ్ చేసేసి అక్కడ 60,000ని అక్కడ వాళ్ళకి అందరు వాళ్ళ 5 మెంబర్స్ గ్రూప్లో 60,000 మనం తీసుకుందాము. 60,000 అయితే మనకి 1,20,000 సంథింగ్ చేంజ్ ఏదో ఉంటుంది. సో 60% ప్రాఫిట్ తోటి మనం ఇక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు అని చెప్పగానే తను బిలీవ్ చేసేసింది. అప్పటికి 60,000 అనేది పే చేయడం జరిగింది. సో వాళ్ళు ఒకటి లింక్స్ అనేవి ఇస్తున్నారు, సమ్ ఫోన్పే, గూగుల్ పే వాటికి సంబంధించిన యూజర్ ఐడీస్ అవి ఇస్తున్నారు. దాని త్రూ తను ఇవ్వడం జరిగింది. నేను అవన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్స్ పెడతాను గైస్. ఇది మొత్తం మీరు చాలా క్లియర్గా తెలుసుకోండి నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఎంత అవేర్నెస్ ఇస్తున్నప్పటికీ కూడాను మోసం జరుగుతూనే ఉంది కదా. సో ఈ అవేర్నెస్ అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ వచ్చేసి తను 60,000 పే చేసింది, 7,000 కూడా పే చేసేసింది. లేటర్ నెక్స్ట్ మళ్ళీ తన డబ్బులు తనకి రావాలి కదా, తను అడిగితే ఈ టాస్క్లో 3 ప్రీపెయిడ్ టాస్క్ అనేది ఉంటుంది. సో మీరు 2 ప్రీపెయిడ్ టాస్క్ని కంప్లీట్ చేశారు, ఇప్పుడు ఇంకొకటి ఫైనల్గా మీరు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అడిగారు. సో అందరు మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి 60,000, 90,000, 1 lakh something ఏదో ఉంది అంట. సో అగైన్ అందరికి least amount 1 lakh, 2 lakhs, 3 lakhs అని ఇన్వెస్ట్ చేయాలి ఈ టాస్క్లో అని వచ్చింది అంట. తనకి లీస్ట్ అమౌంట్ 1 lakh వచ్చింది ఇక్కడ. సో తను ఇక్కడ ఇంత అమౌంట్ ఉంది, మళ్ళీ నేను పే చేస్తే వస్తుందా రాదా, ఒకవేళ చేయకపోతే ఎగ్జిస్టింగ్ 67,000 ఏదైతే తను పెట్టిందో ఆ అమౌంట్ అక్కడ పోతుంది. సో తనకు అర్థం కాలేదు. సో రిమైనింగ్ 5 పీపుల్ ఉన్నారు కదా గైస్, వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఇస్తున్నారంట. నో నో నో, ఎస్టర్డే నేను కూడా ఇది ప్లే చేశాను, నాకు ఎస్టర్డే వచ్చేసి సమ్ నేను 12 lakhs earn చేశాను, 7 lakhs earn చేశాను, ఇలా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చార్ట్స్ చేస్తున్నారంట. సో తను కన్ఫ్యూజింగ్గా ఉంది, ఏం చేయాలో ఆమెకు అర్థం అవ్వట్లేదు. సో తను 1 lakh కూడా ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అయిపోయింది అనమాట. సో తన సేవింగ్స్లో ఉన్న 1 lakh కూడా అక్కడ ఇన్వెస్ట్ చేసేసిందంట. సో టోటల్గా ఇప్పుడు తను 1,67,000 రూపీస్ని ఇన్వెస్ట్ చేసింది. సో 1,67,000 అయిపోయిన తర్వాత ఈ గ్యాప్లో తను చాలా టైం తీసుకుంది, చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి. ఈ టైం అనేది ల్యాప్స్ అయిపోయింది కొంత టైం వరకు. మిగతా వాళ్ళందరూ ఎలా మోటివేషన్ చేస్తున్నారంటే, ఈ టాస్క్ అనేది మనం 5 మెంబర్స్ టుగెదర్గా కంప్లీట్ చేయాలి, ఇన్ కేస్ నువ్వు కానీ 1 lakh invest చేయకపోతే మేము కూడా లాస్ అయిపోతాము, నీ వలన మేము కూడా లాస్ అవ్వాలి, కాబట్టి ఖచ్చితంగా నువ్వు కూడా ఇన్వెస్ట్ చేయని చెప్పి చాలా మోటివ్ చేస్తున్నారు, ఆమెను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అండ్ గైస్ మీకు అర్థం కావాలి, ఇక్కడ అందులో అసలు వాళ్ళు టైం కూడా ఇవ్వట్లేదంట. లైక్ 5 minutes టైమే ఉంది, ఈ 5 minutesలో మీరు ట్రేడ్ చేయాలి, ఈ 5 minutesలో మీరు ఈ టాస్క్ని కానీ కంప్లీట్ చేయకపోతే మీది ఎగ్జిస్టింగ్ పెట్టింది ఉంది అది కూడా పోతుందని చెప్పి చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారంట అక్కడ. ఎందుకంటే వాళ్ళకి ఆలోచించే టైం కూడా ఇవ్వట్లేదు. సో ఈ అమ్మాయికి కూడా అక్కడ ఆలోచించే టైం ఏమి ఇవ్వలేదు. సో తను కన్ఫ్యూజ్ అవుతూనే 1 lakh కూడా అక్కడ పెట్టేసింది. నెక్స్ట్ తర్వాత ఏం చేశారు, సో రిమైనింగ్ అమౌంట్ ఏమైంది అని మళ్ళీ వాళ్ళు తను అడగడం స్టార్ట్ చేసింది. బట్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు డీలే అయింది ప్రాసెస్, సో డీలే అయింది కాబట్టి దీనికి మీరు ఇంకా కొంచెం అమౌంట్ని ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. నేను అది కూడా మా టీమ్ మెంబర్స్ని నేను రిక్వెస్ట్ చేస్తాను, మా హెచ్ఆర్ని, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఆ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఓకే అంటుంటేనే నెక్స్ట్ మీరు కంటిన్యూ అవుతుంది టాస్క్ అని చెప్పి తనకి మళ్ళీ ఒక 10,000 ఇన్వెస్ట్ చేయమన్నారంట. తనకి ఇంకా సేవింగ్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. సో తనకు అర్థమవుతుంది ఇక్కడ something was wrong happen to her అని చెప్పి తను అర్థం చేసుకుంది ఇక్కడ. సో మిగతా వాళ్ళని కూడా తను పర్సనల్గా చాట్లోకి వెళ్ళి అడిగిందంట, ఏంటి ఇదంతా అంటే నాకు కూడా డే 1లో ఇలాగే జరిగింది, బట్ బిలీవ్ దెమ్, డెఫినెట్లీ మీరు పే చేస్తే మీ అమౌంట్ మీకు వస్తుందని. కానీ తను ఇంకా బిలీవ్ చేయడానికి రెడీ లేదు. సో తను అన్ని చూసి నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేసింది అంట, ఇలాంటివి ఏమైనా ఫ్రాడ్స్ జరుగుతుందా అని. ఆమెకి కొన్ని లింక్స్ దొరికాయంట. సో కొందరు ఆల్రెడీ అంటే సేమ్ ఇది కాదు, ఇంకా కొంచెం ఇలాగ రిలేటెడ్లో ఉన్న వేరే ప్రీపెయిడ్ టాస్క్లో కూడా ఇలాగే జరుగుతుంది, సమ్ గ్రూప్గా ఒకటి పెడుతున్నారు, అక్కడ నుంచి మోటివేషన్ ద్వారా ఇలా అవుతుందని తను ఐడెంటిఫై చేసుకుందంట.
సో చేసుకున్న ఇమీడియట్లీ నా దగ్గర అప్రోచ్ అయిందండి. సో తను అప్రాక్సిమేట్లీ దీది 3 o'clock ఆ టైంలో తను ఈ టాస్క్ ఇవన్నీ చేసింది, మనీ లాస్ అయిపోయింది. నా దగ్గరికి లైక్ 4కి అలా వచ్చింది. సో నేను ఆ టైంలో తనకి ఏమైంది అని అడిగాను. సో ఇమీడియట్లీ మేము దానికి సైబర్ క్రైమ్ వాళ్ళకి 1930కి కాల్ చేసాము. చేసి ఫస్ట్ అయితే ఆన్లైన్లో ఇది రిజిస్టర్ చేసేసాము కేసుని. సో ఏం జరిగింది ఇప్పుడు? ఇప్పుడు ఒకటి ఇక్కడ ఒక లైక్ ఒక ఉమెన్కి ఇది జరిగింది. ఇక్కడ మీరు అనుకోవచ్చు అతిగా ఆశపడ్డారు, ఫ్రీగా మనీ రావాలి అనుకున్నారు, అందుకే ఇలా అయింది అని చెప్పేసి. కానీ గైస్ మీరు ఒక్కటి కూడా అర్థం చేసుకోవాలి, హౌస్ వైఫ్స్కి వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటారు, బట్ వాళ్ళ చిల్డ్రన్ కోసం అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తాన్ని కూడా సాక్రిఫైజెస్ చేసి, గర్ల్ చైల్డ్ అయినా బాయ్ చైల్డ్ అయినా ఇద్దరు ఈక్వల్గానే స్కూల్కి వెళ్తారు. బట్ వన్స్ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వలన తన ఇంట్లోనే ఉండిపోవాలి అని అంటే వాళ్ళు అలా ఉండడానికి ఇష్టపడరు. వాళ్ళు కూడా ఏదో చేయాలని అనుకుంటారు. సో ఆ మోటివేషన్తో అయినా ఆమె చేయాలని అనుకోవచ్చు, నేను ఏదో ఒకటి చేయాలి, ఇంత చదువుకున్నాను కదా అని చెప్పి. సో మనం ఎవరిని కూడా రాంగ్గా అనడానికి లేదు. మైట్ బి వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ కూడా ఎలా ఉందో మనకు తెలియదు. అదే కాకుండా మిగతా స్టూడెంట్స్ కూడాను పేరెంట్స్కి ఎవ్రీ టైమ్ కాలేజ్ ఫీజెస్కి కావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఏమైనా ఉంటే పర్సనల్ ఎక్స్పెన్సెస్కి పేరెంట్స్ పైన డిపెండ్ అవ్వడం ఎందుకు అని చెప్పి కూడా ఇలాంటివి చూస్తున్నారు. ఏదో ఒక వర్క్ చేయాలని అనుకోవడం తప్పు కాదు, కాకపోతే ఈ సోషల్ మీడియా అనేది ఇప్పుడు చాలా ఎక్కువ అవ్వడం వలన ఎక్కడ ఫేక్ అనేది ఎక్కడ నిజం అనేది తెలుసుకొని చెయ్యడం అయితే పెద్ద టాస్క్ అయిపోయింది. Okay fine, whatever it is, గుడా బ్యాడా ఏదో ఒకటి అండి, something was happen to her. Okay, so next ఏమైంది? సో సైబర్ క్రైమ్ వాళ్ళకి కాల్ చేయడము, ఇమీడియట్లీ అకౌంట్ నెంబర్స్ ఏమేమి అయితే తను ట్రాన్సాక్షన్స్ చేసిందో వాళ్ళ చాట్లో ఏవేవైతే యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇచ్చారో అవన్నీ కూడా ఫ్రీజ్ చేపించడం జరిగింది. ఓకే, సో అయితే ఇక్కడ చాలా వరకు లైక్ నేను కూడా ఒకసారి వెళ్ళి సైబర్ క్రైమ్ ఎల్బీ నగర్లో వెళ్ళి కలిశాను. సో అక్కడ వచ్చేసి 1.5 lakh above ఉంటే సైబర్ ఎల్బీ నగర్ సైబర్ పిఎస్లో ఇలాంటి కంప్లైంట్స్ అనేవి తీసుకుంటున్నారు. అండ్ బిలో 1.5 lakh ఉంటే ఆన్లైన్లో మనం ఏదైతే సైబర్ క్రైమ్ని రిజిస్టర్ చేస్తున్నారో ఆ జ్యూరిడిక్షన్ పిఎస్ ఏదైతే ఉంది ఆ పిఎస్కి వెళ్ళిపోయి ఇక్కడ కంప్లైంట్ అనేది ఫస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీని రిలేటెడ్లో మీరు ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ చేశారు, వాళ్ళతో మీకు ఏమైనా చాటింగ్స్ ఉంటే అవన్నీ కూడా ప్రింట్అవుట్స్ తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటిది ఎవరికైనా ఏమైనా జరిగితే చేయాల్సిన ప్రొసీజర్ గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను. ఓకే, సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళంతా వెరిఫికేషన్ చేస్తారు. ఒకవేళ కానివ్వండి మీరు ఏదైతే మీరు అమౌంట్ని పంపించారో ఇమ్మీడియట్లీ కానీ మీరు కంప్లైంట్ ఇవ్వగలిగితే అది ట్రాన్స్ఫర్ అయ్యే లోపే మీరు కంప్లైంట్ కానీ చేయగలిగితే అది అలాగే ఫ్రీజ్ అయిపోతుంది. సో ఆ ఫ్రీజ్ అయిన అమౌంట్ని మళ్ళీ మీరు తీసుకోవచ్చు. కానీ వాళ్ళు ఎంత స్మార్ట్గా చేస్తున్నారంటే, సో నాకు తన అమ్మాయితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, ఫస్ట్ పేమెంట్ వచ్చాక give me some time to for confirmation అని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటున్నారు. ఈ కన్ఫర్మేషన్లోనే నాకు తెలిసి అకౌంట్స్కి ట్రాన్స్ఫర్స్ అయిపోతున్నాయి అవి. సో అలాగే సేమ్ అకౌంట్లో అది ఉండట్లేదు ఆ అమౌంట్ వచ్చేసి. అది డెఫినెట్లీ ఈ 5 మినిట్స్ టైంలో అయినా సరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాకనే తనకి కన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని నేను అనుకున్నాను. ఎందుకంటే తనకి లైక్ ఇప్పటి వరకు హార్డ్లీ 5,000 చేంజ్ వరకు మాత్రమే అమౌంట్ అనేది హోల్డ్ చేయడం జరిగింది. సో మిగతా అమౌంట్ మొత్తం అక్కడ అకౌంట్స్లో లేదు. సో జీరోలో ఒక దాంట్లో అయితే 250 రూపీస్తోనే ఫ్రీజ్ అయింది ఒక అకౌంట్. సో హోల్డ్ అయింది. సో అంటే వాళ్ళ అమౌంట్స్ని సేమ్ అకౌంట్స్లోనే కంటిన్యూషన్ చేయట్లేదు. మరి ఇక్కడ ఇన్ని వాళ్ళు నియర్లీ ఒక 6 to 7 UPI IDs వాళ్ళు ఇవ్వడం జరిగింది ఈ అమ్మాయికి ట్రాన్సాక్షన్స్ కోసమని. ఏదైనా ఒకటి రాకపోతే, ఏదైనా ఇష్యూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు వాళ్ళు. సో మరి ఇన్ని యూపీఐ ఐడీస్ ఎలా ఇస్తున్నారు? మరి ఇంత ఒక పర్సన్ దగ్గర నుంచే ఇలా పేమెంట్స్ ప్రీపెయిడ్ అమౌంట్ రిసీవ్ చేసుకోవడానికి ఇన్ని యూపీఐ ఐడీస్ని యూజ్ చేస్తున్నారంటే మరి స్కామర్స్ ఇక్కడ ఎంతవరకు ఉన్నారు? సో ఎక్కువ మంది ఉండి ఇది చేస్తున్నారా, లేదా సింగిల్ పర్సన్ మల్టిపుల్ అకౌంట్స్ని పెట్టుకొని చేస్తున్నారా? మరి ఒక పర్సన్కి మల్టిపుల్ అకౌంట్స్ని ఏ విధంగా బ్యాంక్స్ అనేవి ఇష్యూ చేస్తున్నాయి? బ్యాంక్ అకౌంట్ తీసుకుంటుంటే ప్రాపర్గా Aadhaar card, PAN card and Aadhaar card, PAN card అన్ని లింక్ అయి ఉండాలి. ఇన్ని ఉన్నాయి కదా, మరి వీళ్ళందరికీ ఎక్కడి నుంచి సోర్స్ అనేది దొరుకుతుంది? మరి ఇంత ప్రాపర్ సోర్స్ అనేది వెళ్ళి మనం అకౌంట్ నెంబర్ త్రూ చెప్తే పోలీస్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏ అకౌంట్ నెంబర్ నుంచి ఈ అమౌంట్ అనేది రిసీవ్ అయ్యింది, వాళ్ళు ఏం చేశారు అనేది ఎందుకు వీళ్ళు లింక్స్ తీసుకోలేకపోతున్నారా? సో ఇది చూసినట్లయితే గైస్, లిటరల్లీ ఇది మొత్తం కూడా నార్త్ సైడ్లోనే జరుగుతుంది. అన్నీ కూడా యూపీ, బీహార్, ఉత్తర్, లైక్ వేరే స్టేట్స్, ఢిల్లీ, పంజాబ్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ ఉన్నాయి అక్కడ. అంటే ఇక్కడికి సంబంధం లేదు, ఇక్కడ లేరు లోకల్ వాళ్ళు, వాళ్ళు ఎక్కడున్నారో ఎవరో కూడా ఎవరికి తెలియదు. సో మరి పంజాబ్ అలాంటివి అయితే పోలీస్ కేసు ఎఫ్ఐఆర్లు అయితే మరి వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు అంటే డెఫినెట్లీ అది కూడా అవుతుంది. సో దాని గురించి నేను నెక్స్ట్ చెప్తాను. సో గైస్, ఇది కొంచెం లెంతీ ఉంటుంది వీడియో, బట్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అసలు ఈ స్కామర్స్ ఏంటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం పేషెన్స్గా వినండి. సో ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేసాము, ఒకటి అయితే సైబర్ క్రైమ్ రిజిస్టర్ చేసేసాం కదా. So what next? So ఇప్పుడు అయితే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. జస్ట్ ఇది 3-4 డేస్ అవుతుంది జరిగి అంతే. సో వీళ్ళు ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. And one more thing we have done that, ఆమె ఏమైతే ఫోన్పే చేసిందో ఇమీడియట్లీ అక్కడ మనం ఏదైతే ఆ పేమెంట్ చేసింది, if it is not done by you అంటే సో అండ్ సో మెసేజ్ పెట్టండి అని ఒక నెంబర్ ఇస్తారు ఇమీడియట్లీ మన అకౌంట్లో నుంచి మనీ కట్ అవ్వగానే. సో దానికి కూడా కాల్ చేసి హోల్డ్ చేసాము. అండ్ తన బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంది, సో ఆ బ్యాంక్ వాళ్ళకి కూడా కాల్ చేసేసి ప్రాపర్గా అవన్నీ బ్లాక్ చేయించేసాము. యూపీఐ, జీపే అండ్ అన్ని బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా, నెట్ బ్యాంకింగ్ అన్ని కూడా బ్లాక్ చేయించేసాం ఫస్ట్ థింగ్. ఎందుకంటే తను చాలా వరకు లింక్స్ని ప్రెస్ చేసింది. సో ఏ లింక్స్ ద్వారా తను ఏమైనా యాక్సెస్ ఇచ్చిందో మనకి తెలియదు కదా. సో అన్ని ప్రాపర్గా బ్లాక్ అయిపోయినాయి ఇప్పుడు తనవి.
నెక్స్ట్ వచ్చేసి ఆ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ అయిపోయింది. సైబర్ క్రైమ్లో కూడా ఆన్లైన్లో కూడా ఇక్కడ ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత ఒకటి ఎన్పిసిఐలో కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత 30 డేస్ తర్వాత ఆర్బీఐకి కూడా మనం ఒక కంప్లైంట్ ఇవ్వాలి. సో ఇవన్నీ ఇస్తేనే మనీ వస్తుందా అంటే, ఫస్ట్ థింగ్ గైస్, డబ్బులు ఎంతైతే హోల్డ్ అవుతుందో ఆ డబ్బులని మనం తీసుకోవచ్చు, రిటర్న్ అవుతాయి, డెఫినెట్లీ అవి రిటర్న్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ అవుతే కోర్ట్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. సో మళ్ళీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మేడం 5,000 10,000 హోల్డ్ అయిన అమౌంట్కి మళ్ళీ అడ్వకేట్ని హైర్ చేసుకొని మళ్ళీ ఇక్కడ మేము ఎలా అమౌంట్ రిసీవ్ చేసుకోవాలని చెప్పి చాలా కేసెస్ కూడాను ఓన్లీ సైబర్ సెల్కి కాల్ చేసి ఆన్లైన్ రిజిస్టర్ వరకే ఆగిపోతున్నాయి. కానీ ఎఫ్ఐఆర్ అనేది చేయట్లేరు. కొన్ని కేసెస్ మాత్రం, అంటే పెద్ద అమౌంట్ అవుతేనే అక్కడ మాత్రం ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. ఎవరైతే లైక్ 20-30 థౌసండ్స్ ఇట్లా ఎవరైనా లాస్ అవుతే వదిలేస్తున్నారు ఇంకా పోనీ అని చెప్పేసి. కానీ ఎక్కువగా ఎఫ్ఐఆర్స్ అవ్వడం వలన దీనిపైన ఎక్కువగా అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ అయిపోతూ ఉంటే ఇది ఎందుకు మా అకౌంట్స్ ఇలా ఫ్రీజ్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఎవరికైతే ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్స్ అయినాయో వాళ్ళందరికి కూడా నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎఫ్ఐఆర్ అయ్యేంత వరకు ట్రై చేయండి. సరే, మీరు లాస్ అయిపోతే డబ్బులు మీకు వస్తాయా రావా, that is the secondary. కానీ మీరు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేపించి ఏ ఏ అకౌంట్స్ త్రూ మనకైతే ఈ మనీ లాస్ అవుతుందో వాళ్ళన్ని అకౌంట్స్ని కూడా ఫ్రీజ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. అది చేపియండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మిగతా వేరే వాళ్ళకి కూడా రిపీట్ అవ్వకుండా, ఎంత ట్రై చేసినా రిపీట్ అవుతున్నాయి. బట్ స్టిల్ ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ ఇస్తలేరు. ఎందుకనంటే కొందరైతే అది ఇస్తే షేమ్ అయిపోతామని, ఇంకొందరు వాళ్ళ టైం వేస్ట్ అని చెప్పేసి పోనీలే అని చెప్పేసి, ఇంకా పోలీస్ స్టేషన్స్ కోర్ట్స్ అని మేము ఎక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకుంటామని కూడా కంప్లైంట్స్ ఇవ్వట్లేరు. బట్ కంప్లైంట్స్ ఇవ్వండి. ఇక్కడ కూడా ఇవ్వడం వల్లనే అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ అవుతాయి. సో దాని ద్వారా మీ మనీ హోల్డ్ అవుతుంది. హోల్డ్ అయిన అమౌంట్ని మళ్ళీ కోర్టు ద్వారా అడ్వకేట్ త్రూ తీసుకోవాల్సి ఉంటుంది. సో అడ్వకేట్స్ కూడా బ్లైండ్గా ఛార్జ్ చేయరండి. మీరు తీసుకునే అమౌంట్ని బట్టి వాళ్ళ ఛార్జెస్ ఏమైనా ఉంటే మీరు కన్విన్స్ చేసుకొని ఆ ఛార్జెస్ తీసుకోవచ్చు. సో దాని అంతవరకే మీరు చేసే అమౌంట్ని మీరు రికవరీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫుల్గా ఎవరు కూడా లీగల్ ప్రొసీడింగ్స్ని ఇక్కడ ఫాలో అవ్వట్లేదు. సో ఇంతవరకే అయితే స్కామర్ అంటే లైక్ ఏ విధంగా స్కామ్ జరుగుతుంది, ఏ విధంగా మనీ లాస్ అవుతున్నాము, ఏమి విధంగా మనం కోర్టు ప్రొసీడింగ్స్ని ఇక్కడ ఫాలో అవుతున్నామని చెప్పాం కదా. సో అసలు మరి స్కామర్స్ ఎవరు, ఈ డబ్బులన్నీ ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి మరి? సో దీని గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి చెప్తానండి. ఎందుకంటే ఈ వీడియో ఆల్రెడీ లెంతీగా అయిపోయింది. సో మైట్ బి మీరు వినే ఓపిక ఉండొచ్చు లేదు. So I will continue next video. So ఆ వీడియో కూడా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? అండ్ మీకు కానీ ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే ఒక లైక్ చేయండి and subscribe my channel. Thank you.